ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలో దట్టమైన అడవిలో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన శివాలయం గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్ నిజామాబాద్ జిల్లాలోని సిరికొండ గుట్టల్లో ఉంది. హైదరాబాద్ నుండి సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కామారెడ్డి నుండి సుమారు నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కామారెడ్డి నుంచి మనం రామారెడ్డి, రెడ్డిపేట, గడ్కోల్ మీదుగా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. పచ్చని చెట్లు, కొండలు, వాగులు, వంకలతో ఉండే ఈ ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. రెండు లోయల మధ్యలో ఉంటుంది ఈ ఆలయం. అందుకే ఈ ప్రదేశాన్ని లొంక అంటారు. సీతారాములు వనవాసం సమయంలో ఒక మహాశివరాత్రి రోజు ఇక్కడే ఉన్నారట. అప్పుడు ఆ మహాశివుణ్ణి పూజించడానికి శ్రీరాముడు స్వయంగా ఒక ఇసుక లింగాన్ని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించాడని ఇక్కడ స్థల పురాణం. అందుకే ఈ ఆలయాన్ని లొంక రామేశ్వర ఆలయం అని అంటారు. ఇక్కడికి వెళ్ళే దారిలో మనకు చిన్న చిన్న వాగులు కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వాగు నుండి వస్తున్న నీళ్లు రోడ్డు మీద నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇలా చుట్టూ కొండలు, మంచి పచ్చని చెట్లు, వాగులతో ఇక్కడ ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా బైక్ మీద వస్తే ఇక్కడికి రాగానే కొంచెం భయం అవుతుంది. ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు కార్లో రావడమే బెటర్. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి. మర్రి చెట్లు, ఇక్కడ ఉన్న చెట్ల మీద చాలా తేనె చెట్లు ఉంటాయట. ఇక్కడ ఎవరైనా తప్పు చేస్తే అవి శిక్షిస్తాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇదే ప్రధాన ఆలయం లొంక రామేశ్వర ఆలయం. ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే, దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక శివాలయంలో దేవుడికి మేకలను, కోళ్ళను బలి ఇస్తారు. అయితే కొంతమంది మాత్రం ఇలా చేస్తారు. భక్త కన్నప్ప వంశీకులు అని చెప్పుకునే వాళ్ళు మాత్రమే ఇలా చేస్తారని ఇక్కడ భక్తులు మనకు చెప్తున్నారు. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం మరియు మాఘ అమావాస్య సమయంలో మూడు రోజులు బ్రహ్మాండంగా జాతర కూడా నిర్వహిస్తారు. వేల సంఖ్యలో భక్తులు ఈ జాతరలో పాల్గొంటారు.
ఇక్కడి మరో ప్రధాన ఆకర్షణ ఏంటంటే ఇక్కడ ఉన్న నీటి గుండం. కొండలపై నుండి నీరు జాలువారి ఈ గుండంలోకి చేరుకుంటుంది. ఈ నీరు ఎప్పుడు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ నీళ్ళలో గుండు పిన్ను వేసినా కూడా కనపడేంత స్వచ్ఛంగా ఉంటాయి. ప్రకృతి రమణీయంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడ రకరకాల చెట్లు ఉంటాయి. ఇక్కడ నీళ్ళలో చిన్న చిన్న చేపలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ వీడియోలో ఎంత చాలా చక్కగా కనబడుతున్నాయో, చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిజంగా ఈ ప్రదేశము, ఈ ఆలయము చాలా అద్భుతంగా ఉంది. లైఫ్లో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించండి. రాతితో నిర్మించిన పురాతన ఆలయం ఈ ఆలయం. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.